అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 5వ తేదీ శుక్రవారం రోజున kanya rasi వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, కుజదోష సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, చేతబడి, చిల్లంగి, బాణామతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన, గాలి, ధూళి, దెయ్యములను వదిలించెదరు. వీరి యొక్క ప్రత్యేకత ఇంటి వాస్తు అనగా మీరు కట్టబోయే లేదా ఉన్నటువంటి ఇంటి యొక్క వాస్తులో కానీ మట్టిలో కానీ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఓర్పు సహనంతో శుభ ఫలితాలను సాధిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చుకున్న జాగ్రత్త వహిస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. ఒక శుభవార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. అదేవిధంగా అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలను సాధిస్తారు. గొప్ప పనులు చేపడతారు. మీరు అనుకున్నది సిద్ధిస్తుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడతారు. కీలక వ్యవహారాలలో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు మాత్రం పెట్టుబడులు అందున వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలను పంచుకుంటారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలు సాధిస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వస్తుంది.
సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్తలను తీసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చుల తొలగున. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. గృహ నిర్మాణ విషయంలో కార్యరూపం దాల్చును. అదేవిధంగా చిన్ననాటి మిత్రులను కలుసుకొని పాత విషయాలను చర్చిస్తారు. సమాజంలో పెద్దలతో పరిచయాలు ఏర్పడిన విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపార ఉద్యోగాలు మరింత ఆనందంగా సాగున. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. ప్రముఖులతో పరిచయాలను పెంచుకుంటారు. ఉద్యోగాలలో ఇతరులతో సమస్యలను తెలివిగా పరిష్కరిస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. కీర్తిని గడిస్తారు. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. నూతన వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. సన్నిహితుల నుంచి కొత్త విషయాలను తెలుసుకుంటారు. చిన్ననాటి మిత్రులతో వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. నూతన కార్యక్రమాలకు ప్రారంభానికి అవరోధాలను అధిగమిస్తారు. అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందున. దైవ సేవా కార్యక్రమాలను నిర్వహించి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటారు. చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. గృహమున విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార పరంగా ఆశించినటువంటి లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభా పాటవాలకు వెలుగులోనికి వస్తాయి. ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. అనుకున్న పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. నూతన వ్యాపారాన్ని విస్తరిస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన అదృష్టకాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సులువుగా పూర్తి చేస్తారు. లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో విజయాన్ని సాధిస్తారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి అభివృద్ధిని సాధిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో మితభాషణం అవసరం. విజ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులు సులభంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది.